ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు సమాధానం కలుగునుగాక. షలోం. నూట పంతొమ్మిదవ కీర్తన. నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మన జీవితంలో అనేక మంది నిందలు వేస్తూ ఉంటారు. ఎవరైనా మన మీద నిందలేసినప్పుడు వాక్యం అంటది, నిందను మనము బహిర్గతం చేయకూడదని వాక్యంలో రాయబడింది. ప్రియులారా, నా మీద వీరి నింద వేశారని చెప్పి మనం అందరికీ దాన్ని ప్రకటించకూడదని పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ మనకి రూఢిగా తెలియజేస్తుంది. మరి వారు నా మీద నింద వేశారు కదండి, మరి విన్నవారందరూ కూడా అది నిజం అనుకుంటారు కదా. ఈ రోజుకి ఈ సందర్భానికి నీ మీద వచ్చిన ప్రతి నింద నిజమని అందరూ అనుకున్నా కూడా దేవుడు నీ పక్షంగా ఉండి అది అంతా కూడా అబద్ధము అవాస్తవము అని వాళ్ళ మధ్యలో ఉన్న దేవుడు తేటపరుస్తాడు. సమయం కొరకు ఎదురు చూడండి, అంతే. అనేక మంది మనల్ని నిందిస్తూ ఉంటారు. నన్ను అడిగితే నిందలు నీకు చాలా మంచిది అంటాను నేను. ఎందుకోసమో తెలుసా? నిందలు వేసినప్పుడు ఇంకా నువ్వేం చేస్తావంటే రోషంగా పట్టుదలతో జీవితంలో ముందుకు రావాలని, కష్టపడాలని, వారి ముందు తలెత్తుకుని బ్రతకాలని ప్రయత్నం చేస్తావు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. జ్ఞానం ఉన్న వాళ్ళకి ఈ మాట అర్థమవుతుందని నేను తెలియజేస్తా ఉన్నాను. నిందలు మంచివండి, అవి చెడ్డవి కాదు. అవన్నీ నిందలే కదా, వాస్తవం కాదు కదా. మరి ఎందుకు బాధపడుతున్నారు? నీకు ఎప్పుడైతే నిందలు కలుగుతాయో అప్పుడు నీలో కలిగే గొప్ప మార్పు ఏంటి అంటే నీలో పౌరుషం వస్తుంది. ఆ సమయంలో ఏదో ఒకటి మనం ప్రూవ్ చేసుకోవాలనేటటువంటి ఆ స్పోర్టింగ్ స్పిరిట్ నీలో వస్తుందని తెలియజేస్తున్నాను. తిరస్కారము, రిజెక్షన్. గమనించండి ప్రియులరా, కొంతమంది మనల్ని రిజెక్ట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ గురించి పట్టించుకోవద్దండి. నిన్ను ఎవరు రిజెక్ట్ చేస్తే నువ్వు బాధపడాలి అంటే దేవుడు నిన్ను రిజెక్ట్ చేసినప్పుడే బాధపడాలి. ఈ ప్రపంచంలో కంపెనీలు, ఫ్యాక్టరీలు, వ్యక్తులు, పెళ్లి కొడుకో పెళ్లి కూతురో లేకుంటే వేరే వాళ్ళు ఎవరు రిజెక్ట్ చేసినా పర్వాలేదు, భయపడాల్సిన అవసరం లే. దేవుడు నిన్ను రిజెక్ట్ చేయకుండా చూసుకుంటే చాలు. ప్రభు మనతో ఉన్నప్పుడు ఎవరైతే మనల్ని రిజెక్ట్ చేశారో వాళ్ళందరినీ మళ్ళీ తిరిగి మన జీవితంలో దేవుడు తీసుకొని వస్తాడు. మన దగ్గర దేవుడు తీసుకొని వస్తాడని దేవుని సేవకుడిగా తెలియజేస్తా ఉన్నాను. ధైర్యంగా ఈ దినాన్ని ఎదుర్కోండి. దేవుని సన్నిధి మీకు తోడుగా వచ్చునుగాక. ప్రియ పరలోకపు తండ్రి, మీరిచ్చిన శ్రేష్టమైన సమయం కొరకై వందనాలు ప్రభా. మా ప్రియుల మీద వచ్చిన ప్రతి నిందకు ప్రభా ప్రతిగా రెట్టింపు ఘనతను ప్రభా మీరు దయచేయబోతున్నందుకు స్తోత్రం ప్రభువా. ఎక్కడైతే రిజెక్ట్ అయ్యారో ప్రభువా ఆ ప్రాంతంలో నాయన మా ప్రియుల్ని మీరు హెచ్చించుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen.